అందరికీ స్వాగతం. The education ఛానల్లో వివిధ రకాల అంశాలని విద్యార్థులందరికీ ఉపయోగపడే సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాం. మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఎన్ఐటీలకు సంబంధించి ఏ ఎన్ఐటీలో కటాఫ్ ఎంత ఉంది, ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీకి ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది అన్న సమాచారాన్ని ఎన్ఐటి సిరీస్లో భాగంగా మనం అందిస్తున్నాం. ఇప్పటికే 8 ఎన్ఐటీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మన ఛానల్లో వీడియోస్ రూపంలో ఉన్నాయి, వాటన్నిటిని చూడండి. ఈరోజు మనం ఎన్ఐటి సూరత్కు సంబంధించినటువంటి ఎన్ని బ్రాంచులు ఉన్నాయి, ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీకి ఎంత కటాఫ్ ఉంది అన్నది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఎన్ఐటీల్లో కాకుండా మొత్తం ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లోనే దేశంలో టాప్ 59th ర్యాంక్లో ఎన్ఐటి సూరత్ ఉంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో 59th rank overall engineering కాలేజెస్లో ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చింది. సో అంత ప్రాధాన్యత కలిగినటువంటి సంస్థ అన్నమాట. ముఖ్యంగా ఎన్ఐటి సూరత్ సర్దార్ వల్లభాయ్ ఎన్ఐటిగా పిలుస్తుంటారు. ఇది గుజరాత్లో ఉంది. 1961లో ఎన్ఐటిని ప్రారంభించారు. అప్పట్లో ఆర్ఈసీగా ప్రారంభించి ఆ తర్వాత ఎన్ఐటిగా రూపాంతరం చెందింది. చాలా ఫేమస్ ఎన్ఐటీల్లో ఒకటి, టైర్ 1 ఎన్ఐటిగా భావిస్తారు. అనేక మంది పోటీ పడుతుంటారు, చాలా గట్టి కాంపిటీషన్ ఉంటుంది. ఇక్కడ ఉన్న మొత్తం బ్రాంచ్ల వివరాలన్నీ మనం పరిశీలిద్దాం. మొదట ఇందులో artificial intelligence 4 years branch ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 5 years branch కూడా ఉంది. అదేవిధంగా chemical engineering, chemistry, civil engineering, computer science and engineering, electrical engineering, electronics and communication engineering, electronics and VLSI engineering, engineering physics, industrial chemistry, mathematics, mathematics and computing, mechanical engineering, physics, ఇట్లా 15 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ బ్రాంచుల్లో కట్ ఆఫ్ ఎంత ఉంది, ఓపెన్ కేటగిరీ ర్యాంక్ ఇది ఓపెన్ కేటగిరీలో చూడొచ్చు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, ఇది కేటగిరీ ర్యాంకు, ఇది ఓపెన్ ర్యాంక్, ఇది అన్ని కేటగిరీ వాళ్ళు కలిపి ఇచ్చేటువంటి ర్యాంకు. ఇది EWS only EWS category rank, OBC NCL category rank, SC category rank, ST category rank. So మీరు ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ ఉంది అన్నది మనం ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 4 years course ఇది. ఈ బ్రాంచ్లో ఓపెన్ కేటగిరీలో 6,925 నుంచి 9,454 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,405 నుంచి 1,599 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 2,451 నుంచి 3,750 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,123 నుంచి 2,571 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 431 నుంచి 944 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 5 years course కూడా ఉంది. బీటెక్ ఎంటెక్ కలిపి ఇంటిగ్రేటెడ్ కోర్సు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 4 ఇయర్స్తో పాటు 5 ఇయర్స్ కోర్సును కూడా ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. 5 ఇయర్స్ కోర్సులో ఓపెన్ కేటగిరీలో 10,624 ర్యాంక్ నుంచి 12,267 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో 1821, ఓబీసీ ఎన్సీఎల్లో 4055 నుంచి 4524, ఎస్సీ కోటాలో 2520 నుంచి 2758, ఎస్టీ కోటాలో 1200 ర్యాంక్ వరకు జోసా 2024లో రౌండ్ 5లో వచ్చినటువంటి కట్ ఆఫ్ ఇది. మనం సీశాబ్లో వచ్చినటువంటి ర్యాంక్స్ని పరిగణలో తీసుకోవటం లేదు. అక్కడ ఎన్ని ఖాళీలు అవుతాయో దాన్ని బట్టి, అది అక్కడ ఉన్న సిట్యువేషన్ బట్టి బేస్ అయి ఉంటుంది. కానీ జోసాలో మాత్రం ఉన్న మొత్తం సీట్లన్నిటికీ సంబంధించినటువంటి కట్ ఆఫ్ మనం పరిగణలో తీసుకోవచ్చు కాబట్టి దాని వరకే మనం ఇక్కడ తీసుకుంటున్నాం. ఇక ఆ తర్వాత కెమికల్ ఇంజనీరింగ్లో ఉంది. ఓపెన్ కోటాలో 26,451 ర్యాంక్ నుంచి 34,327 ర్యాంక్ వరకు వచ్చింది. చూసుకోవచ్చు ఈడబ్ల్యూఎస్కి, ఓబీసీ ఎన్సీఎల్కి, ఎస్సీకి, ఎస్టీకి కోటాలో ఎంతెంత కట్ ఆఫ్ ఉందన్నది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చూడొచ్చు. తర్వాత కెమిస్ట్రీ 5 ఇయర్స్ కోర్సు, ఇందులో 39,815 నుంచి 54,901 ర్యాంక్ వరకు కూడా సీట్ వచ్చింది. అంటే చాలా ఇది 5 ఇయర్స్ కోర్స్ కావడం, అది కూడా కెమిస్ట్రీ కావడంతో చాలా పెద్ద ర్యాంక్ కూడా ఇక్కడ సీట్ వచ్చింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో, అదేవిధంగా ఓబీసీలో, ఎస్సీ కోటాలు, ఎస్టీ కోటాలు అన్నిటి కూడా కట్ ఆఫ్ మీరు ఇక్కడ చూడొచ్చు. సివిల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే ఓపెన్ కోటాలో కట్ ఆఫ్ మనం ఇక్కడ చూడొచ్చు. 33,336 నుంచి 42,166 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇక కేటగిరీ వారి ర్యాంకులు కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఇక కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఎక్కువ మంది పోటీ పడేది, చాలా డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచ్ ప్రస్తుతం. ఇందులో కట్ ఆఫ్ ఓపెన్ కేటగిరీలో 5,587 నుంచి 7,113 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 1006 నుంచి 1079 వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 1820 నుంచి 2911 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 1670 నుంచి 1926 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ కోటాలో 530 నుంచి 568 ర్యాంక్ వరకు cut off computer science and ఇంజనీరింగ్లో ఉంది. ఇక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఇది 4 ఇయర్స్ కోర్సే. ఓపెన్ కోటాలో 15,845 నుంచి 19,425 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో, ఓబీసీ ఎన్సీఎల్లో, SC ST quota cut off అంతా కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఇంజనీరింగ్లో ఓపెన్ కోటాలో 9,908 నుంచి 13,942 ర్యాంక్ వరకు ఇక్కడ ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. కేటగిరీ వారి ర్యాంకులు మీరు చూడొచ్చు. తర్వాత electronics and communication engineering ECE, CSE తర్వాత డిమాండ్ ఉన్నటువంటి కోర్సుగా ఇది కనిపిస్తుంది. సిఎస్సి రిలేటెడ్ కోర్సులు కాకుండా ఆ తర్వాత చాలామంది ఈసీఈలో చేరేందుకు ప్రయత్నం చేస్తారు. ఇందులో ఓపెన్ కోటాలో 9,908 ర్యాంక్ నుంచి 13,942 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2116 నుంచి 2338 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 3833 నుంచి 5084 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2906 నుంచి 3338 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1034 నుంచి 1159 ర్యాంక్ వరకు ఈసీఈలో 4 ఇయర్స్ కోర్స్కి సీట్ వచ్చింది. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్, ఇందులో ఓపెన్ కోటాలో 13,519 నుంచి 16,600 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా మీరు చూడొచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్ తర్వాత మనం చూస్తే ఇంజనీరింగ్ ఫిజిక్స్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్సే, 12,447 నుంచి 24,363 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఈ కేటగిరీ వారీగా కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా స్క్రీన్ మీద మీ అందరు కనిపిస్తున్నాయి. తర్వాత ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ, ఇది 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్, 44,273 నుంచి 46,876 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఈ కేటగిరీ వారి కట్ ఆఫ్స్ అక్కడ కనిపిస్తున్నాయి. మ్యాథమెటిక్స్, ఇది 5 years course branch, integrated master science కూడా ఎంఎస్సి కూడా కలిపి ఉంటుంది, ఎంఎస్ కూడా. ఇందులో మనం చూస్తే 21,547 నుంచి 45,094 ర్యాంక్ వరకు జోసా 2024లో లాస్ట్ రౌండ్లో ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి కట్ ఆఫ్. ఇక కేటగిరీ వారి కట్ ఆఫ్స్ కూడా మీరు చూడొచ్చు. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇది కూడా కంప్యూటర్ సైన్స్లో ఇప్పుడు కాసింత డిమాండ్ పెరుగుతున్నటువంటి కోర్సు. ఓపెన్ కోటాలో 7,683 నుంచి 9,746 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 1831 ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 3,991 నుంచి 4,073 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,788 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 904 ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చింది. ఆ తర్వాత చూస్తే మెకానికల్ ఇంజనీరింగ్ కోర్ బ్రాంచెస్లో కాసింత డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచ్ ఇది. ఇందులో 17,989 నుంచి 27,163 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో కట్ ఆఫ్ ఉంది. ఇక ఈడబ్ల్యూఎస్లో 4,326 నుంచి 4,854 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీఎన్సీఎల్లో 7,405 నుంచి 10,419 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,005 నుంచి 6,061 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 646 నుంచి 2,096 ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళ వరకు ఇక్కడ చేరారు. చివరిగా ఫిజిక్స్ 5 ఇయర్స్ కోర్సు ఇంటిగ్రేటెడ్ ఎంఎస్తో కలిసి ఉంటుంది. ఇందులో ఓపెన్ కోటాలో 27,103 నుంచి 43,334 ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఇక మిగిలిన కేటగిరీ వారి కట్ ఆఫ్స్ కూడా మీరు చూడొచ్చు. ఇది మొత్తంగా ఎన్ఐటి సూరత్లో ఉన్నటువంటి 15 బ్రాంచెస్ సంబంధించినటువంటి కేటగిరీ వారీగా ఉన్నటువంటి కట్ ఆఫ్. ఇది మొత్తం ఎన్ఐటి సూరత్ అనేది చాలా డిమాండ్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూటు, చాలా దాదాపు 60 ఏళ్ళు పైబడినటువంటి చరిత్ర కలిగినటువంటి ఇన్స్టిట్యూటు. చాలామంది అక్కడ చేరాలని ప్రయత్నం చేస్తుంటారు. గుజరాత్లో ఉంటుంది. సూరత్ అనేది మంచి బిజినెస్ సెంటర్ కావడంతో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది. దాంతో చాలామంది ఎన్ఐటి సూరత్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మీరు వచ్చే JoSAA 2025కి ఎవరైనా ఎన్ఐటి సూరత్లో కనుక చేరాలనుకుంటున్నట్టు ఉంటే కనుక మీ కేటగిరీలో మీరు ఆశిస్తున్నటువంటి బ్రాంచ్లో ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్నింటినీ పరిగణలో తీసుకుని దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతూ మీరు ఆశించినటువంటి బ్రాంచ్లో చేరడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ all the very best. Thank you very much for watching.